telugu ప్రచురణ రంగం సంక్షోభంలో ఉంది. తెలుగు పుస్తకాలు కొనేవాళ్ళు లేరు. ఏదో వంద కాపీలు అమ్ముకుని పంచుకుని మళ్ళీ ఒక ఎడిషన్ ప్రింట్ చేసుకుని సెకండ్ ఎడిషన్ అని గర్వంగా చెప్పుకుంటున్నారు. అంతే తప్పించి తెలుగు చదివేవాళ్ళు లేరు, కొనేవాళ్ళు లేరు అని అందరూ అంటున్న సమయంలో రచయితని ఎలాగా రచయిత నుంచి ఎలాగ డబ్బులు పిండుకోవాలా అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్న సమయంలో రచయితకి సముచిత గౌరవం ఇచ్చి డబ్బు ప్రసక్తి లేకుండా ఆయన పుస్తకాలు ఎన్ని అమ్ముడుపోతాయి కాకుండా వెయ్యి పుస్తకాలు ఎన్ని అమ్మలేకపోతే ఎలాగండి అని వెయ్యి రెండు వేల పుస్తకాలు ప్రింట్ చేస్తున్నాడు. ఏకైక ప్రచురణ సంస్థ sahiti prachuranalu. ఆ సాహితీ ప్రచురణల సంస్థ అధినేత సాహితీ లక్ష్మిగా ప్రఖ్యాతి పొందినటువంటి emesco లక్ష్మి గారితో ఒక చిన్న సంభాషణ. సో లక్ష్మి గారు, ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల్లో ముఖ్యంగా కరోనా తర్వాత పబ్లిషింగ్ వ్యవస్థ దెబ్బతిన్నది.
ఉమ్.
ఆ తర్వాత
అంటే అట్లా అంటే ఒప్పుకోకూడదు. ఆన్లైన్ సేల్స్ పెరిగింది.
ఆన్లైన్ సేల్స్ పెరిగినాయి. కానీ ఒక రకంగా చెప్పాలంటే గతంలో పబ్లిషింగ్ ఉండేటువంటి ఒక శాంక్టిటీ అనేది ఇప్పుడు లేదు. ఎందుకంటే పీడిఎఫ్లు ఒక బుక్ రాగానే పీడిఎఫ్లు ఇచ్చేసుకోవటము, ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకోవటము, గ్రూపులు ఏర్పడి గ్రూపుల్లో పీడిఎఫ్ పుస్తకాలు కొత్తవి పాతవి అన్నీ షేర్ చేసుకోవటము.
ఎగ్జాక్ట్లీ. అన్ని షేర్ చేసుకోవటం.
సో ఒక పబ్లిషర్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అండ్ ఒక పదేళ్ల తర్వాత పబ్లిషింగ్ భవిష్యత్ ఎలా ఉంటుంది? ఎందుకంటే మీరు దాదాపుగా ముప్పై
పదేళ్ల తర్వాత అంటే అసలు తెలుగు ఉండదు, తెలుగు చదివే వాళ్ళే అసలు ఉండరు, దాంట్లో నో డౌట్. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఉమ్, అంటే డిఫరెంట్. అసలు ప్రాబ్లం ఏంటంటే writers లేరు ముందు.
అలా అనకండి, ఇంతమంది writers
ఆ, లేరు, అది అది నేను ఒప్పుకోను. అసలు రైటర్సే లేరు రాసేవాళ్ళు. ఆ, అంటే మన వాళ్ళందరూ ఎట్లా ఎడిక్ట్ అయిపోయారంటే యద్దనపూడి, ఉమ్, ఎండమూరి, మల్లాది వీళ్ళ బుక్స్ కోసమే వెయిట్ చేస్తున్నారు. కొత్తగా రాసే వాళ్ళవి తొందరగా యాక్సెప్ట్ చేయట్లేదు నాకు తెలిసి.
అంటే ఆ ప్రచారం రావట్లేదు.
ఆ ప్రచారం రావట్లేదు. ఈ కొంతమంది గ్రూపులు ఉన్నారు కదా ఇప్పుడు రాజధాని హైదరాబాద్ లో గ్రూపులు గ్రూపులు వాళ్ళు ఒక పాతిక మంది ఒక గ్రూప్ అవటం, ఒక బుక్ వేసుకోవడం, వంద కాపీలు వాళ్ళ వాళ్ళే పనిచేసుకోవడం అయిపోయింది అక్కడికి పబ్లికేషన్.
అండ్ సెకండ్ ఎడిషన్ అనుకోవటం, వంద కాపీలు వేసుకుని
ప్లస్ ఏమో ఆ, మళ్ళీ ప్లస్ ఏంటి అంటే అక్కడ ఒక ఇది ప్రింట్ అండ్ డిమాండ్ లో బుక్ ప్రింట్ చేయటం, ఆ అక్కడ ప్రింట్ చేసే వాళ్ళు కూడా ఈ writers దగ్గర బాగా డబ్బులు ఎక్కువ యాక్సెస్ తీసుకోవటము, ప్లస్ వాళ్ళెవరు మా దగ్గరికి రారు నిజంగా అయితే. మేము ఎందుకంటే మేము మంచిగా చేసి పెడతాము, మా దగ్గరికి ఎవరు రారు. అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఒక ten percent twenty percent excess వేసుకుని, అంటే బుక్ కాస్ట్లీగా ఉంటే వాళ్ళకి అది బాగుంటుంది.
కానీ
సింపుల్ గా తక్కువలో చేసి పెడతాము అంటే మన దగ్గరికి ఎవరు రారు. ప్లస్ ఏంటంటే ఇప్పుడు యూత్ పెరిగారండి చదవటానికి, నాకు తెలిసి ఎగ్జిబిషన్స్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను. యూత్ అయితే బాగా పెరిగారు.
వాళ్ళకి తగ్గ రచనలు చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు పెంకుటిల్లు బుక్ ఉందండి, ఎప్పుడు ఇది అసలు ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇది రాసి, కానీ ఇప్పుడు ఆన్లైన్లో నెంబర్ వన్ సేల్. అది ఎందుకు మనం అంటే వాళ్ళ నాడి పట్టుకోలేకపోతున్నాము. పట్టుకోగలిగితే కనుక ఏదైనా హాట్ కేకే, దాంట్లో నో డౌట్ అసలు.
అంటే ఇది ఒక కొత్త పుస్తకం బాగుందని
ఇప్పుడు ఒక్క విషయం అండి, కన్యాశుల్కం ఉంది గురజాడ గారిది, హండ్రెడ్ ఇయర్స్ అయిందా అది రాసి, ఇప్పటికీ అది నెంబర్ వన్ ఆన్లైన్లో. ఆన్లైన్లో ఎవ్వరు అడిగినా కన్యాశుల్కం కానీ రోజుకు టెన్ కాపీస్ అన్న వెళ్తున్నాయి. మరి ఏంటి మనం ఎలా చెప్పగలము రీడర్స్ లేరు అని చెప్పడానికి లేదు, ఉన్నారు, కానీ దాన్ని మనం వాళ్ళకి తగ్గ బుక్ ఇవ్వలేకపోతున్నాం.
కానీ
అది
అంటే దీన్ని ఇంకో రకంగా ఒక రచయిత దృక్కోణంలో నేను చెప్తాను.
ప్లస్ ఈ ఓటీటీ సినిమాలాగా అడల్ట్ కంటెంట్ ఇది అంతా అసలు అంటే ఒక రకమైన వరస్ట్ కల్చర్ వచ్చేసింది. బుక్స్ కూడా అదే కల్చర్లో ఉన్నాయి. ఇల్లీగల్ కాంటాక్ట్స్ అని, లేకపోతే అడల్ట్ ఎంత ఎక్కువ ఓటీటీ టైప్లో అట్లా చేస్తున్నారు. అది కాదు కదా మనకు కావాల్సింది. ఇప్పుడు సపోజ్ మీరు ఉన్నారు, హిస్టరీ రాస్తారు, హిస్టరీ ఎంతమందికి తెలుసు? అది దానికోసం కొంతమంది ఉంటారు కదా పీపుల్, వాళ్ళు ఆటోమేటిక్గా కొనుక్కుని చదివేస్తారు, దాంట్లో నో డౌట్ అసలు. మనకి వెయ్యి కాపీల వరకు వేసుకున్నాం అనుకోండి, అవి గోడంలో ఉంటాయి అనేది మనకేమి డౌట్ అక్కర్లా, అమ్మేసుకోగలం మనం ఈజీగా. ఈ పిచ్చి పుస్తకాలు ఉంటాయి కదా, వాటి గురించే ప్రాబ్లం.
అంటే అవే ఎక్కువ పోతాయి కదా.
ఏం పోవు, అదంతా ఒట్టిది, ఒత్త మాట, అదంతా ఒట్టి మాట.
పిచ్చి పుస్తకాలు అంటే ఆవిడ ఉద్దేశం అవి కావు. అంటే ఇప్పుడు ప్రతి సభలో కన్యాశుల్కం గురజాడ గురించి మాట్లాడతారు కాబట్టి కన్యాశుల్కం ఒక ఒక ఏమంటారు ఒక ఆరా ఏర్పడిపోయింది.
అవును,
ఆ పుస్తకం కన్యాశుల్కం ఒక స్టాండర్డ్ పుస్తకం.
ఆ అంటే స్టాండర్డ్ అసలు చదివితే కూడా అంతే అద్భుతంగా ఉంటుంది కదా మనకి.
చలం గురించి మాట్లాడతారు, విశ్వనాథ గురించి మాట్లాడతారు, విశ్వనాథ గురించి మాట్లాడతారు.
చలము ఏముందిలేండి అంత.
సో ఇలా కొందరు రైటర్ల గురించి మాట్లాడతారు.
అంటే విశ్వనాథ్ గారి స్టాండర్డ్ ఇప్పుడు వాళ్ళకి ఎక్కదు, కన్యాశుల్కం ఎక్కుతుంది, విశ్వనాథ్ గారిది ఎక్కదు నాకు తెలిసి, అది కష్టం.
ఎక్కదు. సో ఇలా కొందరి పేర్లే చెప్పడం వల్ల వాళ్ళ పేర్లే నిలుస్తున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు ఫారిన్ వెళ్ళినా ఎవరైనా కృష్ణశాస్త్రి అంటారు, పాలగుమ్మి పద్మరాజు, బలిగ, ఇవే ఈ పేర్లే చెప్తారు.
అవన్నీ ఇప్పుడు ఎవరు చదువుతారు?
కొత్త రచయితల గురించి ఒక వ్యవస్థ చర్చించే వ్యవస్థ లేదు కదా. ఒక ఒక నాకేమనిపించింది, విదేశాల్లో పబ్లిషర్స్ తమ మంచి పుస్తకాలని రైటర్ని ప్రమోట్ చేస్తారు.
లేదు, అది ప్రాబ్లం. అవును,
సో దాని ద్వారా పబ్లిషర్కి లాభము, పుస్తకం అమ్ముడుపోతుంది, రైటర్కి లాభం.
రైటర్
సో మన తెలుగులో అలాంటి పబ్లిషర్ ప్రమోట్ చేసే వ్యవస్థ లేదు కదా. మీరేమన్నా ఆ విషయంలో ఆలోచిస్తున్నారు?
నేను డెఫినెట్ గా మంచి కంటెంట్ ఉంటే నేను డెఫినెట్ గా చేస్తాను, ఎందుకు చేయను అసలు. పబ్లికేషన్ పెట్టుకుందే బిజినెస్ కదా ఇది. ఇదేమన్నా మన ఇంటికి సొంతగా పోనీ మనకి కావాలి ఏదో ప్యాషన్తో పెట్టుకున్నది కాదు కదా బిజినెస్. మనం బతకాలి, రైటర్ బతకాలి, మనతో పాటు మనతో ఉన్న పనిచేసే వాళ్ళు అందరూ బతకాలి కదా. బతకాలి అంటే ఖచ్చితంగా మనం కమర్షియల్గా ఆలోచించాలి, తప్పదు.
ఆ మంచి కంటెంట్ ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా దాన్ని బిజినెస్ చేసుకోగలగాలి. చేసుకోకపోతే వేస్ట్ కదా. ఇంకా
కానీ ఇప్పుడు ఏంటంటే ఇండివిజువల్స్ ఒక వ్యవస్థ లేకుండా writers దగ్గర నుంచి డబ్బు తీసుకుని వాళ్ళే ప్రూఫ్ రీడింగ్ చేసి, అంటే రైటర్లు తిరగలేక వాళ్ళు బుక్ వేసేస్తున్నారు.
అదే నేను చెప్తున్నా. ఇప్పుడు వాళ్ళు ఒక యాభై మంది ఎంతమంది ఉంటారు, వాళ్ళే అమ్ముకుంటారు, వాళ్ళే ప్రింట్ చేసుకుంటారు, అది అక్కడతో ఖతం అయిపోతుంది.
కథం. అక్కడ ఒక ఎడిటోరియల్ వ్యవస్థ చదవటము బాగుంది.
ఏముండదు అసలు, నథింగ్ అదంతా. ఇప్పుడు యుద్ధము శాంతి ఉందండి, మనం రెండు వేలు కాపీలు వేసాము, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రీప్రింట్ చేస్తున్నాం. అది వాంటింగ్ అందరూ అడుగుతున్నారు, ఎప్పుడు పుస్తకం యుద్ధము శాంతి, టాల్స్టాయ్ ఎప్పుడు అడుగు, మన ఆడ పోనీ ఏమన్నా తెలుగు ఆడు కూడా కాదు కదా, ఇండియన్ గా ఇండియన్ కల్చర్ కూడా ఉండదు దాంట్లో, అంత రష్యన్ ఇది
అంటే వాళ్ళందరూ ఒక క్లాసిక్ writers అని వాళ్ళకు ఒక పేరుండిపోయింది.
పేరు ఉండిపోయింది.
సో అలాంటి క్లాసిక్ చదువుతున్నారు.
రీడర్స్ కూడా చదువుతున్నారు, ఉన్న చదువుతు మనం ఆ రేంజ్ లో మనం అందించగలిగితే ఆటోమేటిక్ గా చదువుతారండి. ఎందుకు చదవరు?
కానీ ఆ రేంజ్లో ఇప్పుడు ఒకళ్ళు పుస్తకం రాసినా సరే అటువంటి పుస్తకం ఉందని పది మందికి తెలియచెప్పే వ్యవస్థ లేదు కదా తెలుగులో.
అసలు వ్యవస్థ ఎందుకు? ఒక పెద్ద పబ్లిషర్ పబ్లిష్ చేస్తేనే అది మంచి బుక్ కింద ఆన్ చేసినట్టు. ఇంకా దానికి పెద్ద పబ్లిసిటీ అదంతా ఎందుకు అసలు? ఇవన్నీ చెత్త మాటలు కదా.
లేదండి, పబ్లిసిటీ
ఫేస్బుక్ లో పెట్టుకుని వాట్సాప్ లో పెట్టుకుని అదంతా అవసరం లేదు. ఇప్పుడు మేమే ఉన్నాం కదా, మేము దేనికి పబ్లిసిటీ ఇస్తాం చెప్పండి?
పబ్లిసిటీ మీరు అసలు రివ్యూలో కూడా పంపించరు.
పంపించము, అవసరం లేదు. ఎందుకంటే ఒక నెంబర్ వన్ పబ్లిషర్ ఎంఎస్ క్వాంటి.
కానీ ఒక బుక్ ఉన్నట్టు ఎలా తెలుస్తుంది పాఠకుడికి?
అసలు మనం మార్కెట్ చేయటమేనండి, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. మనం ఒక పబ్లికేషన్ పబ్లికేషన్ లో ఒక బుక్ వేసాము అంటే బుక్ సెల్లర్స్ అందరికీ పంపిస్తాం కదా, ఆ చుట్టుపక్కల ఉన్న రీడర్స్ అందరికి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కదా. ఇంకా మనకు వేరే పబ్లిసిటీ ఎందుకు?
అంటే ఎలాగ తెలుస్తుంది? ఇప్పుడు ఒక విలేజ్ లో ఉన్న book sellers, ఇప్పుడు బుక్ సెల్లర్స్ కూడా అన్ని ప్లేసెస్లో లేరు.
బుక్ sellers book seller మనది ఇది ఉంది కదా, బస్సెస్ ఉన్నాయి కదా, ట్రావెల్, దాన్ని వీల్స్ అండ్ బుక్స్.
కానీ బస్సెస్లో అయినా ఒక సామాన్య పాఠకుడు వెళ్ళి ఈ పుస్తకం కొనొచ్చా కొనకూడదా అని ఎలా డిసైడ్ చేసుకుంటాడు? దానికి అతను ఎవరో ఒకళ్ళు పత్రికల్లో రాయటము, లేకపోతే టీవీలో చెప్పటము, చర్చలు జరగటము.
పత్రికల్లో బస్సులోకి వెళ్ళినప్పుడు మన సూపర్వైజర్స్ చెప్తారు, ఇది బాగా మార్కెట్ అవుతుందండి అని వాళ్ళు కొనుక్కుంటారు. మనకి ఏంటంటే ఆటోమేటిక్గా అసలు నేను చెప్పేది అదేం కాదు, ఒక మంచి పబ్లిషర్ ఒక బుక్ పబ్లిష్ చేశాడంటే అది ఆటోమేటిక్గా మంచి బుక్ అనేది వాళ్ళకి అర్థమైపోతుంది రీడర్స్కి. దానికి ఇంకా వేరే పబ్లిసిటీ ఎందుకు, అక్కర్లేదు కదా. అంతే కదా సార్ అసలు,
అలా
Publisher itself is a brand.
అంతే సింపుల్.
బ్రాండ్. కానీ సాహిత్య ప్రపంచంలో చర్చలు జరిగితేనే, ఇప్పుడు మనం ఎలాగైతే ఈ పాత రచయితల గురించి మాట్లాడుతున్నామో అలా చర్చలు జరిగితే పత్రికలో వస్తేనే సామాన్య పాఠకుడు చదివి తెలుసుకోగలుగుతాడు కదా.
అట్లా ఏం అక్కర్లేదు, చర్చలు ఏమి నాకు తెలిసి అదంతా ప్రింట్ అండ్ డిమాండ్ లో వేసుకునే వాళ్ళు చేసుకోవాల్సింది.
ప్రింట్ అండ్ డిమాండ్లో కాస్ట్లీ అవుతుంది నిజానికి. అందరూ చీప్ అనుకుంటాను, చాలా కాస్ట్లీ అది. ప్రింట్ అండ్ డిమాండ్ చాలా కాస్ట్లీ అవుతుంది.
కాస్ట్లీనే, కాస్ట్లీ కాకుండా ఎట్లా అవుతుంది అసలు? వంద పుస్తకాలు వేసినా మనం వెయ్యి పుస్తకాలు వేసినా సేమ్ కాస్ట్ ఉంటుంది.
కానీ అవే పేజీల పుస్తకాలు మీ దగ్గర తక్కువ ధరకు వస్తాయి.
తక్కువ ధరకు వస్తాయి.
ఎందుకని?
ఎందుకనండి రేట్లు ఉండవండి.
సంబంధమే లేదమ్మా రేటు.
అందుకని మీరు మీరు తక్కువ ధరలో వేయగలిగి ప్రింట్ అండ్ డిమాండ్ కానీ ఇతర పబ్లిషర్లు కానీ ఎన్ని పేజీలు ఉంటే అంతకన్నా పది రూపాయలు ఎక్కువే ధర, రెండు వందల పేజీలు ఉంటే రెండు వందల యాభై పెట్టడము.
అదే కదా మరి ప్రింట్ అండ్ డిమాండ్. ఇప్పుడు వంద కాపీలు వేస్తారండి, డబ్బులన్నీ దాంట్లోనే వచ్చేయాలి కదా. ఆటోమేటిక్గా రేట్ ఎక్కువ పెట్టుకుంటారు అన్ని. ఇప్పుడు డిటిపి ఎక్సెస్ ఛార్జెస్ చేస్తారు, ప్రింటింగ్కి ఎక్సెస్ ఛార్జెస్ చేస్తారు, మళ్ళీ దాని మీద వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వేసుకుని అది ఎక్సెస్ అవుతుంది. దానివల్ల ఆటోమేటిక్గా బుక్ కాస్ట్ పెరుగుతుంది. మేము హండ్రెడ్ రూపీస్ పెట్టేది వాళ్ళు టూ ఫిఫ్టీ పెడతారు. అంటే ఆ యాభై వంద కాపీలు డబ్బులు అంతా వచ్చేయాలి కదా, మనకి అంత అవసరం లేదు. మనం వెయ్యి కాపీలు వేస్తాము, బుక్ కాస్ట్ తక్కువ ఉంటుంది, మనకి వెయ్యి అట్లాగా అమ్ముడుపోతాయి.
మీరు ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతున్నారు? చాలా మంది మేము వంద కాపీలు వేసుకుంటున్నాం, ఐదు వందలు కూడా కొనే పరిస్థితి లేదు అని పెద్ద పెద్ద రచయితలే వాపోతుంటే మీరు వెయ్యి కాపీలు ఈజీగా అమ్ముడుపోతాయని ఎలా చెప్పగలుగుతున్నారు? చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది.
మనకు ఉంది మార్కెట్, అది అంతే. మార్కెట్ని బేస్ చేసుకునే కదా మనం ఏది చేసినా. మన బుక్ సెల్లర్స్ ఉన్నారు, రిపీట్గా ఆర్డర్స్ పెడతారు.
అంటే మీరు
ప్లస్ ఆన్లైన్ ఉంది, ఆన్లైన్ బాగా పెరిగింది, ఆన్లైన్లో వెళ్తుంది. దాంట్లో ప్రమోట్ చేస్తాం కదా మనం. అమెజాన్, మన సాహితీ వెబ్సైట్ ఉంది, emesco వెబ్సైట్ ఉంది, అన్నిట్లో ప్రమోట్ చేస్తాం కదా.
కానీ emesco వెబ్సైట్లో నేను చూశాను కొన్ని పుస్తకాలు వాళ్ళు పీడిఎఫ్లు ఫ్రీగా ఇస్తున్నారు.
emesco లేదు, ఇవ్వరు.
ఉంది నా పుస్తకం రియల్ స్టోరీయే ఫ్రీగా ఉంది,
లేదు, ఎమెస్కోలో ఎందుకు ఉంటుంది
ఉంది వెబ్సైట్లో రియల్ స్టోరీ నాకు డౌన్లోడ్ చేసి పంపించారు.
అసలు? emesco వెబ్సైట్ ఇక్కడ నుంచి రన్ అవుతుంది, విజయవాడ నుంచి.
మీరు చూడండి, నా పుస్తకమే నాకు డౌన్లోడ్ చేసి పంపించారు.
అవునా? ఇది అంటే చూడాలి, అయితే ఆనంద్ కనుక్కోవాలి.
కొన్ని పుస్తకాలు ఫ్రీగా ఇస్తున్నారు emesco వెబ్సైట్లో.
లేదే,
అంటే అవి అమ్మకాలు అయిపోయి ప్లాటో స్టేజ్ వచ్చి అమ్ముడు పోవని తెలిసిన వాటిని పీడిఎఫ్లో పెడుతున్నారా?
లేదు లేదు, అట్లా ఏం లేదు. ఎమెస్కోలో అయితే లేదు. ఆ వెబ్సైట్ తోటి ఎవరన్నా ఏదన్నా మరి ఇచ్చేస్తున్నారేమో నాకైతే తెలియదు, కానీ మనమైతే చెయ్యము అసలు.
ఎందుకంటే వ్యక్తిగతంగా ఫ్రీ పీడిఎఫ్, అదే ఫ్రీ పీడిఎఫ్ ఇవ్వడానికి వ్యతిరేకం.
ఈ బుక్కి వ్యతిరేకం కదా మేము
మనం ఇంత కష్టపడి ఒక పుస్తకం రాస్తే
అసలు. ఆ అసలు ఈ బుక్సే వెయ్యము, అలాంటిది పీడిఎఫ్ ఎలా పెడతాం, పెట్టమే.
పెట్టారు. అది ఒకసారి మీరు సో వ్యక్తిగతంగా నాకేంటంటే ఒకసారి పీడిఎఫ్
అదైతే చూడాలి. యూట్యూబ్లో ఎవరైనా బుక్స్ చదువుతుంటే కూడా నేను వాళ్ళకి కామెంట్ పెడతాను, ఇది మీరు క్రైమ్, మీరు ఎలా మా పర్మిషన్ తీసుకోకుండా ఎలా చదువుతున్నారు, మీ మీద కేసు పెడతానని చెప్పాను.
మేము అలా గొడవ,
చాలా మంది అట్లా అట్లా తీసేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నా క్రైమ్ స్టోరీస్ ఒక ఆవిడ అలాగే చదివితే పెద్ద గొడవ చేశాను నేను.
నేను కూడా నేను ఊరుకున్నా అసలు నాకు తెలిస్తే. పోల్కంపల్లి గారివి, మాదిరి మాదిరెడ్డి గారు, ఎద్దనపూడి గారివి, ఇంకా
అవును, బలభద్ర పాత్ర రమణివి.
ఇంకా శ్రీరమణ గారివి, ఇవన్నీ చదివేస్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఎవరి పర్మిషన్ అడగకుండా.
అవును, ఇది ఒక వ్యవస్థ ఎందుకు ఏర్పాటు చేయలేం? ఎవరు పడితే వాళ్ళు చదివేయకుండా ఈ యూట్యూబ్ ఛానల్స్లో, ఎందుకంటే వాళ్ళు చదివి వాళ్ళు డబ్బులు చేసుకుంటున్నారు కానీ రచయితకి పబ్లిషర్కి ఇవ్వాలన్న ఆలోచన వాళ్ళకి రావట్లేదు.
ఇవ్వాలని అసలు పర్మిషనే అడగట్లేదు.
అసలు చెయ్యనే వద్దు, అసలు చెయ్యనే వద్దు కదా.
అసలు పర్మిషన్ అడగనప్పుడు అసలు మనల్ని
పప్పు భోగారావు గారు ఉన్నారు. ఆయన అన్ని చ-
కాదండి, అసలు మనం పర్మిషన్ అడగట్లేదు కదా, ఇంకా అడగనప్పుడు మనం ఎలా చేస్తాం?
నాది దత్తకథల ల్యాబ్లో
అడిగినప్పుడు వాళ్ళు పెట్టుకుంటారు కదా యూట్యూబ్లో పెట్టుకున్నప్పుడు,
అప్పుడు వాళ్ళ మీద మనం కేసు వేయచ్చు, అది మనకి రైట్ మనకే ఉంటుంది.
మేడం, దత్తకథల ల్యాబ్లో నాది ఒక ఎనిమిది కథలు చదివేశాడు.
చదివేశారా?
కానీ మీ పర్మిషన్ అడిగి ఉంటాడు, చెప్తాడు మీకు, కనీసం మీకు లింక్ అన్నా
మిమ్మల్ని అడగల.
లింక్ పంపిస్తాడు.
పంపిస్తాడు. ఆ భోగారావు గారు ఒకడు అది ఊరుకున్నారు రైటర్లు, అది తప్పు, రైటర్ తప్పు అది.
మరి మీరెట్లా ఊరుకుంటున్నారు? ఎలాగోలా వెళ్తుంది కదా జనాల్లోకి అని.
ఇప్పుడు రామకథాసుధలో శ్రీరమణ కథ అని చదివాడు, శ్రీరమణ గారు అబ్బాయికి పంపించాను, ఆయన వెంటనే అబ్జెక్ట్ చేశాడు, మేము చేయంగానే తీసేశారు ఆయన.
అవును, చేస్తాం డెఫినెట్గా డెఫినెట్గా. నేనైనా ఏది విన్నా, ఎవరు నాకు లింక్ పంపించినా ఇమీడియట్గా వాళ్ళ మీద నేను ఇది ఇచ్చేస్తాను, కేసు పెడతానని చెప్పేస్తాను ముందే.
ఇప్పుడు ముళ్ళపూడి వెంకటరమణ గారి మనవడు అలాగే ఉన్నాడు, తీసేస్తారు, తీయకపోతే యూట్యూబ్కి కంప్లైంట్ చేస్తే కూడా యూట్యూబ్ వాళ్ళ లింక్ డౌన్లోడ్ చేసేస్తుంది.
అలాగే తీసేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, తీయకపోతే వాళ్ళకి. అవును,
కానీ ప్రతి రచయిత ఇలాంటి చర్యలు తీసుకోవాలి. కానీ రచయితలు ఏమనుకుంటారంటే మా కథ చదువుతున్నాడు పది మంది వింటున్నారు కదా.
వింటున్నారు కదా అని.
ఇప్పుడు వసుంధర గారు ఇదే మాట అన్నారు, నేను ఆబ్జెక్ట్ చేశాను.
అవును,
వసుంధర వాళ్ళ రచనలను చదువుతుంటే ఏదో రకంగా పాఠకుల్ని చేరుతున్నాయి కదా అన్నారు. అంటే పాఠకుల్ని చేరటానికి రచయితలు ఇంతగా మొహం వాచిపోయినారా?
ఎంతగా
సో మీరు ఒక వెయ్యి పుస్తకాలు ఇలా పోతాయి అంటుంటే
నేను ఇది ఒక చిన్న ఇదండి, మొన్న ఒక మీటింగ్కి వెళ్ళా, కార్టూనిస్టులు వీళ్ళందరూ అక్కడ సరస్సి గారు, బాచి, వీళ్ళంతా కార్టూన్స్ వాళ్ళు మొత్తం ఉన్నారు.
అవును,
ఆ మా బుక్స్ వేసుకోవడానికి మేము చాలా బాధపడుతున్నాము, ఎవరు మమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు, మాకు చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది అది ఇది అని చెప్పారు. నేను అడిగాను ఆయన్ని, మీరు ఏదన్నా పబ్లిషర్ని కలిసారా అని. అంటే ఎవరో ఒకళ్ళని కలిసాను, ఏదో పేరు చెప్పారు. అసలు అతను కరెక్ట్ పబ్లిషరే కాదు ఇలాంటి బుక్స్ వేయటానికి, మీరు మా దగ్గరికి ఎప్పుడన్నా వచ్చారా అని అంటే రాలేదన్నారు. మరి రాకుండా పబ్లిషర్స్ ఎవరు బుక్స్ వేయట్లేదని ఎలా చెప్తారు? మీరు నా దగ్గరకు వచ్చి ఎప్పుడన్నా అడిగితే మంచి పబ్లిషర్స్ ఎవరు విజయవాడలో, హైదరాబాద్లో అంటే మా పేరే చెప్పాడు మళ్ళీ. మరి మా దగ్గరికి రాలేదు మీరు, రాకుండా అసలు పబ్లిషర్స్ మాకు సపోర్ట్ చేయట్లేదు, బుక్స్ వేయట్లేదు అంటే ఎలాగది?
అంటే దీన్ని ఈ ఇంపాస్ అంటే రైటర్స్కి పబ్లిషర్కి మధ్య ఉన్న అగాధాన్ని పూడ్చడానికి మీరు ఎప్పుడన్నా writers తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేయటము అటువంటిది చేస్తారు?
మీరు రావాలి కదా అసలు నా దగ్గరికి. చేయలేదు. ఎందుకంటే writers వాళ్ళు ఒక బుక్ రాసేటప్పుడు వాళ్ళకి ఒక ఐడియా ఉండాలండి. ఒక పబ్లిషర్ దగ్గరికి వెళ్ళాలి, ఇది మనం కాదు ప్రింట్ చేసుకోవటం, ఒక పబ్లిషర్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని కాంటాక్ట్ చేయాలి. వాళ్ళు వెయ్యిని అంటే అప్పుడు ఇప్పుడు పబ్లిషర్ ఒకడే ఉండడు కదా, కనీసం యాభై మంది ఎంతమందో ఉన్నారు. ఓ ఇంపార్టెంట్ వాళ్ళని ఒక ఐదు ఆరుగురు నన్న కలవాలి కదా, కలిసి వాళ్ళు ఎవరు వెయ్యనంటే కదా అప్పుడు తను డెసిషన్ తీసుకోవాలి. వీళ్ళు రాసేసుకుని ఎవరు వెయ్యరు మనమే ప్రింట్ చేసుకుందాం అని డబ్బులు ఊరికే ఖర్చు పెట్టేసి చేసేసుకుని బుక్ కాస్ట్ పెంచేసి దాంట్లో నా వంద కాపీల్లో నా డబ్బులు చేయాలి రిటర్న్ అనుకుంటా, అది కరెక్ట్ కాదు కదా. అసలు ముందు పబ్లిషర్ పబ్లిషర్ని కలవాలి కదా, అసలు ముందు పబ్లిషర్ చెప్పేది వినాలి.
చివరికి పంచి పెట్టుకోవడానికి అయిపోతుంది చివరికి.
అది నచ్చదు మళ్ళీ తొంభై తొమ్మిది వంకలు చెప్తారు ఏదన్నా బుక్ ప్రింట్ చేయాలి అంటే.
అయితే ఇప్పుడు మీ దగ్గర బుక్స్ అలా డిలే అవుతాయని కొందరు writers అంటారు.
ఖచ్చితంగా అవుతాయి, మరి ఖచ్చితంగా అవుతాయి. వెయిట్ చేయగలగాలి, వెయిట్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది ఫ్యూచర్లో.
అంటే అందరికీ నా అంత ఓపిక ఉండదు కదా.
ఖచ్చితంగా వెయిట్ చేయాలి, తప్పదు. మంచి పబ్లిషర్ దగ్గర బుక్ పబ్లిష్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా వెయిటింగ్ ఉంటుంది డెఫినెట్ గా.
సో అంటే ఈ పాఠకులకి
మేము ఇప్పుడు కొత్త బుక్స్ ప్రింట్ చేయలేకపో ఇప్పుడు చూడండి ఇంత పెద్ద లిస్ట్ ఇది పెట్టాడు ఆనంద్ టేబుల్ మీద, ఇవన్నీ రీప్రింట్ చేయాలి, అన్ని ఫాస్ట్గా వెళ్ళేవి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇవే చైనా కొత్త బుక్సే చైనా ఏంటి అసలు మనకి ఒక టైం బేస్డ్ ఉంటుంది కదా మనకి. ఇప్పుడు ఫిబ్రవరి నుంచి జూలై వరకు బుక్స్ ప్రింట్ చేయలేము, ఆగస్ట్ నుంచి మనకి జనవరి వరకు మార్కెట్ ఉంటుంది.
ప్రింట్ చేయరు. అవును, అవుతాయి.
ఈలోపు మనం ఇవి చేసి గోడౌన్లో స్టాక్ పెట్టుకోవాలా, కొత్త బుక్స్ చేసి గోడౌన్లో స్టాక్ పెట్టుకోవాలా? దానివల్ల మనకి మళ్ళీ అన్ని ఇంట్రెస్ట్లు అన్ని ప్రాబ్లమే కదా, పేపరు ప్రింటింగ్ అంతా అన్నీ ఒకేసారి స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ఫస్ట్ ప్రయారిటీలో ఉన్నాయి వెళ్తూ ఉంటాయి, తర్వాత కొత్త ఇయర్ని మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతూ ఉంటాయి, అది మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఇయర్ అవుతుంది.
అంటే మీరు ఒక బుక్ని ఎలా జడ్జ్ చేస్తారు, ఇది పాఠకులకు నచ్చుతుందా నచ్చదా అని? లేకపోతే మీకు నచ్చిన పాఠకులకి నచ్చని బుక్స్ ఉంటాయి కొన్ని, మీకు నచ్చని పాఠకులు
మాకు నచ్చింది ఖచ్చితంగా పాఠకులకు నచ్చింది. అసలు మాకు నచ్చింది ప్రింట్, మాకే నచ్చినప్పుడు మేము ప్రింట్ చేయం కదా.
ఇప్పుడు
మాకు నచ్చింది అంటే ఖచ్చితంగా పాఠకులకు నచ్చింది, అంటే మాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి
అంటే రైటర్కి పేరు ఉంటుంది, రైటర్కి పేరు ఉంటుంది, కానీ ఈ రచన బాగాలేదు, కానీ అది వేస్తే
పాఠకుల పల్స్ తెలుసు
చెయ్యము చెయ్యము మాకే నచ్చింది పాఠకులకి ఇవ్వలేము, ఎంత పెద్ద రైటర్ అయినా సరే, నో డౌట్.
పాఠకులు కొంటుండొచ్చు.
ఎందుకంటే ఇంత ఎక్స్పీరియన్స్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఖచ్చితంగా మేము చదివింది మాకు నచ్చింది అంటే ఆటోమేటిక్గా రీడర్స్కి నచ్చుతుంది. మాకే నచ్చలేదు, ఎండమూరి గారు అనుకోండి, మల్లాది గారు అనుకోండి, మాకే నచ్చలేదు, ఎందుకు వేయాలి మనం? మనీ వేస్టే కదా. దాన్ని మనకే నచ్చింది వేసి మళ్ళీ పాఠకుల మీద రుద్దాల్సిన అవసరం ఎందుకు?
మీకు అప్లికేషన్స్.
ఆబ్లిగేషన్స్ అసలు ప్రింటింగ్లో ఉండదండి. ఆబ్లిగేషన్స్ అనేది అసలు అది పెట్టుకోకూడదు,
పెట్టుకోకూడదు కానీ ఉంటుంది
పెట్టుకోకూడదు కానీ ఉంటుంది.
ఉంటుంది.
అప్పుడు అదేం చేస్తాము, ఒక వంద కాపీల్లో యాభై కాపీల్లో వేయటం, రైటర్స్కి ఇచ్చేయటం, లేకపోతే రైటర్స్కి తెలిసిన వాళ్ళకి కావాలి అంటే ఇచ్చేయటం, అంతే తప్ప మార్కెట్కి అయితే చెయ్యము డెఫినెట్గా.
సో ఇప్పుడు ఈ సందర్భంగా మీరు అసలు నా ఒక రైటర్కి ఎటువంటి సలహా ఇస్తారు?
రైటర్ వెయిట్ చేయగలిగితే ఒక మంచి పబ్లిషర్ దగ్గరికి వెళ్ళాలండి. ఫస్ట్ వాళ్ళు వేసుకోవటానికి అసలు ఎట్టి పరిస్థితుల్లో ట్రై చేయకూడదు, దానివల్ల మనీ వేస్ట్ అవుతుంది, మార్కెట్ చేసుకోలేరు, బుక్స్ అన్ని ఇంట్లోనే పెట్టుకోవాలి. కొన్ని వాళ్ళు ఎవరన్నా పబ్ చిన్న చిన్న పబ్లిషర్స్తో వేయించుకున్నా వాళ్ళేమి వాళ్ళు అమ్మలేరు, మళ్ళీ అవన్నీ రైటర్కే ఇస్తారు, ఇంట్లో పెట్టుకుని రోజు చూసుకుంటూ ఉండాలన్నమాట అలమరలు నింపుకుని. అందుకని వెయిట్ చేయాలి. వాళ్ళు రైట్ వాళ్ళు రాసింది వాళ్ళకి బాగా నచ్చింది, ఇది చాలా మంచిది అనుకుంటే కనుక ఖచ్చితంగా పబ్లిషర్ దగ్గరికి వెళ్ళాల్సిందే.
సో నా అనుభవంలో నా బుక్స్ అలా పబ్లిష్ చేసింది మీరే. నా ఫస్ట్ బుక్ పబ్లిష్ అయింది మర్మయోగం. అప్పుడు మీరెవరో కూడా తెలియదు నాకు.
అవును, ఆ బుక్ బుక్ బాగుంటేనే కదా చేసాము, మరి బాగోకపోతే చేసేదాన్ని కాదేమో కదా, మీకు నాకు పరిచయం ఉండేది కాదు కదా అప్పుడు.
బాగుండబట్టే కదా ఇప్పుడు
అయితే మీరు మళ్ళీ దాన్ని రీపబ్లిష్ చెయ్యరు, ఎందుకని?
చెయ్యి. ఎందుకని అంటే
ఇప్పుడు ఒక వెయ్యి కాపీలు పోయింది, ఈ కాలంలో మళ్ళీ నచ్చచ్చు, దాన్ని మళ్ళీ అమ్ముడు పోవచ్చేమో,
మళ్ళీ చెయ్యొచ్చు దాంట్లో, అంటే చెయ్యకపోవడం అనేది ఉండదు, చెయ్యొచ్చు, చెయ్యట్లేదు అంటే ఎ- ఎంత ప్రెషర్ ఉంటుందో చూడండి బుక్స్.
చెయ్యొచ్చు కానీ చేయట్లేదు. అంటే అమ్ముడు పోవచ్చు కదా, దాని ద్వారా మనకి లాభాలు రావచ్చు కదా.
డెఫినెట్ గా అవుతుంది. ఒకసారి ఒక కాపీ వెళ్ళిపోయింది అంటే రీప్రింట్ ఖచ్చితంగా సేల్ అవుతుంది, దాంట్లో డౌటే లేదు. మీ భారతీయ వ్యక్తిత్వ వికాసం ఎన్ని సంవత్సరాలు అయిపోయి
సో ఇంకా అడుగుతున్నారు, అయిపోయింది కానీ మళ్ళీ మీరు వేయట్లేదు.
వేస్తాను ఇప్పుడు.
ఆ భారతీయ వ్యక్తిత్వ వికాసం అడుగు. కానీ నాకేమనిపిస్తుంది అంటే ఇంకా మనకు గనక ప్రచారం ఉండి ఇది మంచి పుస్తకం, ఇది పది
ప్రచారం ఉంటే బాగానే ఉంటుందండి, కాకపోతే మాకు ఇప్పటి వరకు అవసరం రాలేదు.
అంటే మీకు అవసరం రాలేదు, కానీ ప్రచారం వేదిక ఒకటి ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది, పబ్లిషర్స్ writers కలిసి
ఉ, రాలేదు. బాగుంటుంది, డెఫినెట్ గా బాగుంటుంది.
ఈ మధ్య
కానీ writers అందరూ కలవాలి కదా, ఒకరికొకళ్ళు పడదు, ఒకరికొకళ్ళు కలవరు. ఎ- ఏదో చెప్తారు కదా, కాకి పుల్ల కాకి ముద్దులాగా ఎవరు నచ్చిన వాళ్ళకి బాగుంటుంది, ఓకే. కానీ మీది ఇంకొకరికి నచ్చకపోవచ్చు, ఇంకొకరిది మీకు నచ్చకపోవచ్చు. మీలో యూనిటీ ఉంటే ఇంకా అసలు ప్రాబ్లం ఏముంటుంది?
ఒక సాహిత్య సభలోకి వెళ్తే గురజాడ నుంచి మొదలుపెట్టి శ్రీపాద దగ్గరకు వచ్చేటప్పటికి వాడు గంట అయిపోతుంది. శ్రీపాద దాటి మళ్ళీ మా దగ్గర వచ్చేటప్పటికి మూడు జీవిత కాలాలు అయిపోతాయి.
అసలు మర్చిపోవాలండి గురజాడ, శ్రీపాద అవన్నీ రీడర్స్ కి వెల్ నోటెడ్. ఇంకెందుకు వాళ్ళ గురించి మాట్లాడటం అసలు నాకు అర్థం కాదు. వాళ్ళ ఎప్పుడు ఎంతసేపు శ్రీపాద అంటారు, పురాణ పండ అంటారు, గురజాడ, ఆ, తిలక్, వీళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది అసలు? అందరికీ తెలుసుగా. ప్రతి ఈ బుక్, telugu బుక్ చదివే ప్రతి రీడర్కి వాళ్ళ గురించి తెలుసు, ఇంకెందుకు మాట్లాడాలి? నా క్వశ్చన్ అయితే ఎప్పుడు అదే, వాళ్ళ గురించి ఎందుకు మా ఆ, వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడుకోవద్దు.
సో మీరు మా మా పార్టీయే,
ఎందుకు మాట్లాడుకోవాలి?
అసలు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో మంచి కవులు లేరా?
ఎండమూరి ఉన్నారు, మల్లాది, యద్దనపూడి, మాదిరెడ్డి ఇప్పుడు ఉన్నారు కదా. కొన్ని చనిపోయిన వాళ్ళ సంగతి తీసేసింది, బతికున్న వాళ్ళు చాలా మంది writers ఉన్నారు, వాళ్ళందరి గురించి మాట్లాడుకోవచ్చు. ఈ అంటే నేను అనేది ఇప్పుడు ఈ సాహిత్యానికి సంబంధించి ఏ సభలకి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని అసలు వాళ్ళని తలవకుండా ఉండటం అనేది ముందు మనం కంట్రోల్ చేయాలి.
వాళ్ళని తలవకుంటే చెప్పడానికి ఇప్పుడు కంటెంపరీ సమకాలీన పేర్లు చెప్పాలి. వాడి పేరు చెప్తే నాకు నచ్చదు, వీడి మొహం నచ్చదు, వీడు నా సిద్ధాంతం కాదు.
నేను అదే అంటున్నా, writers కి యూనిటీ లేదు. నేను చెప్పేది
సో ఎటు చూసి దోషం రచయితల మీద నెట్టేశారు.
లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో మంచి రచనలు వచ్చిన రచయితలు లేరా?
డెఫినెట్ గా ఉన్నారండి, ఎందుకు లేరు?
ఉమ్.
లేకుండా ఎట్లా ఉంటారండి అసలు? అంటే మనం ఇన్ని వేల కాపీలు అమ్ముతున్నాము అంటే అసలు మంచి రచన అనేది లేకుండా మనం అమ్మలేం కదా. ఉన్నారు, మీ writers లోనే మీలోనే ఉండాలి ఆ యూనిటీ అనేది. అసలు ఆ పాత వాళ్ళని తీసేయండి, ఇప్పుడు ఎవ్వరికి అవసరం లేదు వాళ్ళ గురించి. ఓకే, ప్రేమ ఉంది, శ్రీపాద కంప్లీట్ వర్క్స్ ఉన్నాయి, ఒక సెట్ కొనుక్కొని చదువుకోండి, ఇంట్లో పెట్టుకోండి. కానీ ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయికి వెళ్ళి శ్రీపాద, గురజాడ ఇవన్నీ చెప్తే వాడికి ఏం అర్థం అవుతుంది? తను ఇప్పుడు లేటెస్ట్ వాళ్ళ గురించి చెప్తే కొంచెం అర్థం అవుతుంది.
అదే నేను అనేది, మీ రైటర్సే ముందు మీరు అసలు మీరు ఆలోచించండి, మీరే చెప్పండి ఆ విషయం. మన writers ఎక్కడికి వెళ్ళినా మన సమకాలికుల గురించి మాట్లాడదాము, అయిపోయిన వాళ్ళ గురించి వద్దు అని.
సమకాలీకులు అంటే ఆ పది మంది గురించే మాట్లాడతారు మళ్ళీ.
ఇక సరే, ఎవరి గ్రూప్ లో వాళ్ళే గొప్పళ్ళు, ఎవరి గ్రూప్ లో వాళ్ళే గొప్పళ్ళు, అంతే కదా.
బాగుంది. కానీ మీతోటి మాట్లాడుతుంటే సంతోషంగా ఉంది, నవ్వుకున్నాం, కానీ సమస్యకు పరిష్కారం రాలేదు. మళ్ళీ మా మీదే నెట్టేశారు.
మీ మీద ఖచ్చితంగా మీ మీదే నెట్టుతాను, ఎందుకంటే బాల్ మీ కోటలోనే ఉంది, మా దగ్గర ఏం లేదు.
అంటే మేము రచ- రాస్తున్నాము, మీరు పబ్లిష్ చేస్తున్నారు, మీరు ప్రచారం చేసి రచయితని స్టేజ్ మీదకి పిలిచి వాడికి పది మందికి తెలియజెప్తే, ఇప్పుడు ఉదాహరణకి ఇంగ్లీష్ దానిలో ఇటువంటి వ్యవస్థ ఉంది. ఇంగ్లీష్ రచయితలతో ఎక్కడో ఒక మీటింగ్ పెడతారు, వాడు కూర్చుని సంతకం పెడుతుంటే అందరూ వచ్చి తీసుకుంటారు.
మా సార్ కూడా చేస్తారు చాలా పెద్ద పెద్ద. పోనీ స్టార్ట్ చేద్దాము ఇప్పుడు, తప్పే ఉంది, ప్రెస్ మీట్ పెట్టుకుందాము.
సో సంచిక సంచిక swadhyaya sahiti S S S triple S చేద్దాము.
definite గా త్రిబుల్ ఎస్ పెడదాం, డెఫినెట్ గా చేద్దాము. ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం, ఎవరో చేయలేదని మనకెందుకు, మనం చేద్దాం.
సో చీకటిని తిడుతూ కూర్చునే బదులు చిరుదీపం వెలిగిద్దామంటారు.
అంతే అంతే.
సో బాగుంది, మీతో మాట్లాడుతుంటే సంతోషంగా ఉంది. అట్లీస్ట్ భవిష్యత్తు గురించి ఒక ఆశావహమైన భావం కనిపిస్తుంది. తెలుగులో పుస్తకాలు అమ్ముడు పోవట్లేదు, తెలుగు పాఠకులు చదవట్లేదు అనే దానికి
నేను అసలు ఎప్పుడు చెప్పను, ఎందుకంటే దాని మీద ఆ పుస్తకాలు అమ్మి మేము బతుకుతూ బుక్సే అమ్ముడు కావట్లేదని నేను ఎలా చెప్తాను?
అది
అసలు అది ఉత్తమ మాట, అబద్ధం.
అందుకు భిన్నంగా మీరు చెప్తున్నారు. ఎందుకంటే సాహిత్య అకాడమీ స్టేజ్ మీద కూడా చెప్పారు, వంద కాపీలు వేసుకుని అమ్ముకోవటం కొంత చాలా కష్టంగా ఉంది అని. ఇంకొక నాకు వచ్చి
ఏంటి క్వాలిటీ ఒకటి, పబ్లికేషన్ ఒకటి. ఇప్పుడు సాహిత్య అకాడమీ వాళ్ళు బుక్స్ చేశారు అంటే వాటి క్వాలిటీ ఎంత బాగోదు అంటే మనం అనకూడదు, అది పబ్లిక్ తక్కువ ధరకి ఇచ్చినా కూడా అంత పెద్ద సంస్థ తక్కువ ధరకి ఇవ్వటానికి ఏమైంది, దాన్ని మంచి క్వాలిటీలో వేయొచ్చు కదా.
అంటే వాళ్ళు తక్కువ ధరకి ఇస్తారు కదా.
తక్కువ ధరకి ఇస్తే మాత్రం బయట వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళు నూట యాభై రూపాయలు పెట్టేది మేము నైంటీ రూపీసే పెడతాము.
అవును,
అది ఉత్తమ మాట అండి. వాళ్ళు మంచిగా ఇస్తే వాళ్ళు అసలు సాహిత్య అకాడమీకి ఉన్నంత పేరు ఎవరికి ఉంటుంది?
కానీ మన ఒక సాహితీ పుస్తకానికి కూడా సాహిత్య అకాడమీ అవార్డు వచ్చినట్టు లేదు.
అవి మనం మాట్లాడుకోకూడదు ఇంకా.
ఎందుకంటే సాహిత్య అకాడమీ పుస్తకాలు చూస్తే
మీరు బాగా రాసి మంచి writers ని రాసినవి తీసుకురండి, నేను ప్రింట్ చేయకపోతే అప్పుడు నన్ను క్వశ్చన్ చేయండి, అంతే. పబ్లిషర్స్ వేయట్లేదు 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 అని చెప్పే మాట వద్దు. మంచి రచన తీసుకురండి, డెఫినెట్ గా ప్రింట్ చేస్తాం.
ఎప్పుడు చేస్తాం మాత్రం చెప్పలేము, చేస్తాం.
One year time, one year time వాళ్ళు ఓపికగా వెయిట్ చేయాలి వన్ ఇయర్ అంతే. అంటే ఆ వన్ ఇయర్ కూడా నేను బుక్ ఫేర్స్ టైంలోనే తీసుకొస్తాం. అది
కానీ బుక్ ఫేర్స్ లో అమ్మకాలు ఎలా ఉన్నాయి? చాలా ఫుట్ ఫాల్స్ తగ్గుతున్నాయి, సందర్శకులు వచ్చిన వాళ్ళు బయట బజ్జీలు తిని వెళ్ళిపోతున్నారు అని ఒక కామెంట్ వినిపిస్తుంది.
ఎందుకు మొన్న మొన్న లాస్ట్ జనవరిలో జరిగిన బుక్ ఫేర్లు బ్రహ్మాండంగా జరిగినాయి, బాగా జరిగినాయి. ఇక్కడ హైదరాబాద్ కూడా బాగా జరిగింది. మాకైతే విజయవాడలో అయితే చాలా బాగా జరిగింది, దాంట్లో అసలు డౌటే లేదు.
గ్రౌండ్ కూడా బాగాలేదన్నారు.
నేనైతే ఫుల్ దిల్కుష్ మేమైతే బాగా జరిగింది సేల్.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైము గ్రౌండ్ మార్చినప్పుడు ఫస్ట్ టైం సేల్ బాగాలేదు. సెకండ్ టైం మాత్రం జనాలు తక్కువ వచ్చారు, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు బుక్స్ కొన్నారు.
ఉమ్,
అంటే మా టార్గెట్ మేము రీచ్ అయ్యాము.
ఉమ్,
అస్సలు బుక్స్ కొన్నారు అనేది అసలు లేదు. దాని తగ్గట్టు అంత యూత్ వచ్చారు, పెద్దవాళ్ళు వచ్చారు, యూత్ ఎక్కువ కొనుక్కున్నారు. బండిల్స్ బండిల్స్ కట్టలు కట్టలు బాగా జరిగింది.
ఉమ్. తర్వాత ఇప్పుడు ఢిల్లీలో అక్కడ జరిగే పుస్తక ప్రదర్శనలకి మనం వెళ్తామా? ఇప్పుడు ఎన్బి ఎన్బిటి వాళ్ళు వాళ్ళు చేస్తారు కదా,
వెళ్తాంగా, telugu వాళ్ళు పెడతారుగా డెఫినెట్గా. అక్కడ కూడా తీసుకుంటారు, కానీ తక్కువ. telugu అక్కడ చదివే వాళ్ళు తక్కువ ఉంటారు కదా.
ఉమ్, తక్కువ ఉంటారు. ఉమ్.
ఇక్కడ మన పిల్లలే telugu చదవట్లేదు, ఇంకా ఢిల్లీ దాకా వెళ్తే telugu ఎవరు చదువుతారు?
అవును. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అమెరికాలో కూడా telugu వాళ్ళ సంఖ్య విదేశాల్లో పెరిగింది కదా, విదేశాల్లో ఏమైనా పుస్తక ప్రదర్శనలు ఏర్పాటు చేసే ఆలోచన ఉందా?
ఇప్పుడు అక్కడ మా సారు ఫైవ్ ప్లేసెస్ లో లైబ్రరీస్ పెట్టిస్తున్నారు.
ఎక్కడ?
ఇప్పుడు బుక్స్ పంపిస్తున్నాము, కంటైనర్స్ అన్ని అవి ఆ పనిలో ఉన్నాం.
ఉమ్, ఉమ్,
అక్కడ పెట్టిన బుక్స్ అన్ని అవే.
ఉమ్. ఒకసారి వాటి ఫోటో తీసు.
ఏ ఏ ప్లేసుల్లో అనేది తెలీదు.
ఉమ్,
సారు జూలైలో వెళ్తున్నారు, వెళ్ళిన తర్వాత ఫైవ్ ప్లేసెస్లో అయితే పెడుతున్నారు.
ఉమ్.
అది తెలిసిన తర్వాత నేను చెప్తాను.
ఓకేనండి.
అందుకని అన్ని ప్రతి క్యాటలాగ్లో ఉన్న ప్రతి బుక్ ఫైవ్ కాపీస్ తీయమన్నారు, తీసి పంపిస్తున్నారు.
ఉమ్. సో విదేశాల్లో ఫ్రీ లైబ్రరీలా లేక లెండింగ్ లైబ్రరీలా లేక ఎటువంటి లైబ్రరీస్?
అది ఏంటి ఇంకా తెలీదు. లైబ్రరీ అయితే పెట్టిస్తున్నారు, అక్కడ telugu పీపుల్ వాళ్ళు కండక్ట్ చేస్తారేమో.
ఉమ్,
అంటే ఇప్పుడు ఇచ్చేదైతే ఫ్రీనే ఇస్తారు సార్ గిఫ్ట్గా.
ఉమ్.
నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు పర్చేస్ చేసుకుంటారేమో కొత్త బుక్స్ వచ్చినప్పుడు.
ఈ ఈ ఆలోచన ఉంది ఎప్పటి నుంచి? ఎందుకంటే విదేశాల్లో telugu వాళ్ళు ఇక్కడ నుంచి బుక్ తెప్పించుకోవాలంటే చాలా కష్టం అవుతుంది అని అంటుంటారు.
తెప్పించు. అవును, చాలా కష్టం, మేము కూడా పంపించడానికి ఇష్టపడం.
ఉమ్, కాబట్టి అక్కడే ఏర్పాటు చేస్తే.
అది ఎట్లా ఉంటుందంటే మన బుక్ వంద రూపాయలు ఉంటుంది, పంపించడానికి టూ థౌజండ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అందుకని మేము ఒప్పుకోము.
ఉమ్,
ఇప్పుడైతే మంచి పని చేస్తున్నారు విజయ్ కుమార్ గారు. ఫైవ్ కాపీస్ తెప్పించుకుని అక్కడికి జూలైలో వెళ్ళినప్పుడు ఏ ఏ ప్లేస్ మరి నాకు తెలిసి డల్లాస్ telugu వాళ్ళు ఎక్కువ ఉండేది అక్కడే కదా, డెట్రాయిట్, అది న్యూ జెర్సీ, టెక్సాస్, ఇట్లా డిఫరెంట్ ప్లేసెస్లో పెడుతున్నారు.
ఉమ్, ఉమ్, డల్లాసు, డెట్రాయిట్, టెక్సాస్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఫైవ్ ప్లేసెస్ ఏంటనేది పెట్టిన తర్వాత మనకి తెలుస్తుంది వెళ్ళిన తర్వాత.
మీరు మాకు ఆ వివరాలు ఇస్తే సంచికలో ప్రచురిస్తాం, పది మందికి తెలిసే.
డెఫినెట్గా డెఫినెట్గా ఇస్తాను, జూలైకి తెలుస్తుంది, అప్పుడు అప్పుడు చేద్దాం.
ఉమ్, ఓకే. సో బహు కృతజ్ఞతలు, ధన్యవాదాలండి.
Thank you అండి.